విధంగా చేశాము, why not one seventy five అంటున్నారు, ఖచ్చితంగా మళ్ళీ మా పథకాలు చూసే ప్రజలు ఓట్లేస్తారంటున్నారు. మళ్ళంటప్పుడు ఈ స్థాయిలో మార్పులు ఎందుకు చేస్తున్నట్టు అంటే మరి దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి? ఇది తెలుగుదేశం పార్టీ పాయింట్అవుట్ చేస్తున్న అంశం.
సతీష్, ఈరోజు చంద్రబాబు నాయుడు మీటింగ్ తో రాష్ట్రంలో ఎన్నికల ప్రచార పర్వం మొదలైందని మనం స్పష్టంగా చెప్పొచ్చు.
Yes sir.
ఆయన ఇటీవల ఎదుర్కొన్న సమస్యలు, జైల్లో పెట్టడాలు ఇవన్నీ కూడా అధిగమించి తన వయసును అనారోగ్యాన్ని కూడా కాదని ఆయన తీవ్ర స్థాయిలోనే రంగంలోకి రాబోతున్నారని స్పష్టమవుతుంది. మొన్న విశాఖలో జరిపిన సభ కానీ ఈ రోజు కానీ భారీ సమీకరణ కూడా ఉంది. ఓకే, రా కదలిరా అన్నది తెలుగుదేశం ఎన్టీఆర్ ఇచ్చిన స్లోగనే, తెలుగుదేశం పార్టీ కూడా ఎన్టీఆర్ పెట్టిందే కదా, కాబట్టి దాంట్లో ధర్మశ్రీ గారికి అభ్యంతరం ఉండాల్సిన అవసరం ఏమీ లేదు. ఇంకా రెండోది, పథకాలు మార్పులు చేర్పులు మీరు పది అడుగుతున్నారు కాబట్టి ఓకే, నిజంగా ఇక్కడ రెండు పార్టీలు కూడా స్పష్టంగా పరిస్థితి తీవ్రతను గుర్తిస్తున్నాయి ఉన్నాయని ఉన్నమాట చెప్పాలంటే. ఉదాహరణకు అన్ని why not one seventy five అన్నటువంటి Y C P why not new candidates అనే స్లోగన్ ఇప్పుడు ఎక్కువగా తీసుకుంది. Why not shifting of candidates, why not new places ఈ పద్ధతిలోకి.
ఓకే.
ఇప్పటికి ప్లేసులు మార్చడమే కాదు, కనీసం పదమూడు పద్నాలుగు మంది ఎమ్మెల్యేలను పూర్తిగా డ్రాప్ చేశారు. ఇంకా మా ఇదివరకు కూడా ఇప్పుడు మన మిత్రుడు ధర్మశ్రీ లాంటి వాళ్ళు కూడా మంత్రివర్గ విస్తరణ సమయంలో బాధపడిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు. ఇప్పుడు కూడా అటువంటి వాళ్ళు బయటికి వెళ్ళిపోయి షర్మిల దగ్గరికి వెళ్తామని ఎంతమంది అంటున్నారు. ఈ సమస్యలన్నీ కూడా ఉన్నాయి. ఇప్పుడు ప్రకాశం జిల్లాను ఎంచుకోవడంలో కూడా తెలుగుదేశం ప్రారంభానికి వాళ్ళు కొంత ఉప్పు వస్తుందని ఆశిస్తున్నటువంటి జిల్లాలో అదొకటి. బాలినేని శ్రీనివాసరెడ్డి లాంటి ఆయన కానీ ఇంకొకరు కానీ అక్కడ ఎంత మథనం జరుగుతుందో. అయితే రెండో వైపు నుంచి మనం చూస్తే కనుక తెలుగుదేశంలో ఉదాహరణకు చంద్రబాబు నాయుడు చంద్రగిరి నియోజకవర్గం నుంచి కుప్పం నియోజకవర్గానికి ఎందుకు వచ్చారు? పార్టీలు తమ అభ్యర్థులు తమ జయాపజయాలు ఎంచుకుంటూ దాన్ని బట్టి వాళ్ళు నిర్ణయాలు చేసుకోవచ్చు. దాన్నే పెద్ద లోపంగా మనం భావించలేము. తెలుగుదేశం పార్టీ టికెట్లు ఇవ్వడం మొదలు పెట్టాక కూడా చాలా మంది సూపర్ సీనియర్లు ఉన్నారు, లేదా మన జీవీ రెడ్డి లాంటి యంగ్ నాయకులు కూడా ఉన్నారు.
ఓకే.
ఈ ఈ అకామిడేషన్ లో ఏ పార్టీ అయినా కొంత ఎక్కువ తక్కువ చేస్తుంది. కానీ వైసీపీకి సంబంధించి ఈ మార్పులు భారీగా చేస్తున్నామని చెప్పడంలో అయితే మటుకు కొంత యాంటీ ఇన్కంబెన్సీ ఫ్యాక్టర్ స్థానికంగా ఉందని వాళ్ళు ఒప్పుకుంటున్నారు.
ఓకే.
అలాగే ఎట్టి పరిస్థితుల్లో జనసేన తెలుగుదేశం కలిసి వెళ్లాల్సిందే, లేకపోతే కుదరదు. పవన్ కళ్యాణ్ మాటల్లో చెప్పాలంటే మనం కలిసి వెళ్ళకపోతే ఇంకో ఇరవై ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి పాలిస్తాడు అని రాజమండ్రి సెంట్రల్ జైలు బయట చెప్పిన మాట తీసుకుంటే ఇటువైపు ఈ శిబిరం కూడా, అంటే ఈ కూటమి కూడా సవాళ్ళు తీవ్రంగానే తీసుకుంటారు. వన్ సైడ్ గా అయిపోతుంది లేకపోతే దూసుకొని వెళ్ళిపోవడమే అనే పరిస్థితి అయితే రెండు శిబిరాల్లో కూడా లేదని నేను అనుకుంటున్నాను. అయితే ప్రభుత్వం పట్ల అసంతృప్తి పెరుగుతోంది ఒక విధంగా. ఇప్పుడు అంగన్వాడీలు సమ్మె చేస్తున్నారు, మున్సిపల్ కార్మికులు సమ్మె చేస్తున్నారు, ఆ సమగ్ర శిక్ష అభియాన్ వాళ్ళు సమ్మె చేస్తున్నారు, మాకు ఇస్తామన్న జీతాలు ఇవ్వలేదని మొన్న బొప్పరాజు వెంకటేశ్వర చెప్తున్నాడు. చాలా సమస్యలు ఉన్నాయి, అందులో ఏమీ సందేహం లేదు. మరి వీటిని ఇంకా మిగిలిన సమయంలో జగన్ వీటన్నింటినీ డీల్ చేసేటంత సమయం కూడా ఆయన ముందు లేదు.
కాబట్టి ఎటువంటి పద్ధతితో ప్రజల దగ్గరికి వెళ్ళి మళ్ళీ మ్యాండేట్ కోరతాడు, ఎలా పొందుతాడు అనేది ఆయన ముందున్న సమస్య అయితే, వీళ్లకు కూటమిలో ఉండి సర్దుబాటు చేసుకొని వెళ్ళటం ఇది.
ఓకే
సో దీనికి ఊపు ఇవ్వడానికి చంద్రబాబు నాయుడు ఇప్పుడు బాగా వేసుకొని ఆయన మళ్ళీ ప్రజల్లోకి వచ్చాడు. అది ప్రజాస్వామ్యం ప్రతిపక్షంగా వాళ్ళకున్న హక్కు, వాళ్ళ బాధ్యత. ఇంకా షర్మిల కూడా వస్తుంది ఈరోజు రేపు. వాళ్ళు ఎట్లా కాంగ్రెస్ కూడా కొత్త ట్వీట్ కూడా ఒకటి విడుదల చేసింది. కాబట్టి మీరు అన్నట్టు ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు రా కదలిరా అని మనం కదిలిన కాబట్టి ఎన్నికలు కదిలి వస్తున్నాయి.
ఓకే, అందుకే డిబేట్ కూడా ఏపీలో పొలిటికల్ బీపీ అని పెట్టాం సార్ టైటిల్.
కాబట్టి ఇప్పుడు ప్రజల తీర్పు అందుకే బీపీ ఇప్పుడు చాలా రోజులుగా బీపీ ఎక్కువగానే ఉంది ఏపీలో. ఇప్పుడు అదే ఆర్థికంగా బీపీ, కేసుల పరంగా బీపీ, దాడుల పరంగా బీపీ, అసహనం, ఒకరి మీద ఒకరికి విపరీతమైన అసహనం దీంతో నడిచింది.
Okay రైట్
నవరత్నాలు సంక్షేమ పథకాలు మంచిది అనొచ్చు, కానీ నవరత్నాలు కాదు, జీవితంలో సహస్ర రత్నాలు ఉంటాయి, సహస్రమైనటువంటి కోణాలు ఉంటాయి, వెయ్యి కోణాలు ఉంటాయి. కాబట్టి అన్నీ ఆలోచించకుండా ఒకటే చేసుకోవాల్సిన అవసరం
సార్ రవి గారు రవి
okay okay
పూర్తిగా.
గారు అంటే ఏపీలో పొలిటికల్ బీపీ టీడీపీకి ఏమో బీపీ కానీ వైసీపీ అయితే హ్యాపీ అనండి.
కాదు, రెండు రెండిట్లో పి ఉంది.
సార్ సార్ ఎంత హ్యాపీనో భార్య
టీడీపీకి బీపీ బట్ వైసీపీ అయితే హ్యాపీ.
వైసీపీలో చివరి పిఏ ఉంది, టీడీపీలో కూడా చివరి పిఏ ఉంది.
శ్రీనివాసరెడ్డి గారు లేకపోతే ఆళ్ళ రామకృష్ణ గారు అడిగితే చెప్తారు. ధర్మశ్రీ గారు, మనం వాస్తవాలు వాస్తవంగా ఒప్పుకుందాం. మీరు కూడా ఎంత ఘర్షణ పడ్డారు మనం ఏడాది మధ్యలో మనం చర్చించినప్పుడు.
Right
Okay, that's all part.
right right
మొన్న అమర్నాథ్ సంగతి ఏమైంది, ఉంటాయి రాజకీయాలు అవన్నీ ఉంటాయి, నేనేమి వాటిని టూ మచ్ గా చెప్పట్లేదు కానీ but serious struggle అయితే టఫ్ ఫైట్ అయితే జరుగుతూ ఉంది ఏపీలో, అందులో సందేహం ఏంది.
right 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 G V Reddy గారు, ఇప్పుడు రవి గారు ప్రస్తావించినవి అలాగే ధర్మశ్రీ గారు ప్రస్తావించిన అంశాలపై కూడా మనం నేను మాట్లాడతా. మనం ఇప్పుడు మాట్లాడుతున్నప్పుడు కింద బ్రేకింగ్ చూస్తున్న మాజీ మంత్రి పేర్ని నాని కొన్ని కామెంట్స్, అంటే కదలిరా కదలిరా అంటున్నారు చంద్రబాబు నాయుడు. ఎవరు కదలి రావాలి? పద్నాలుగేళ్లలో చంద్రబాబు నాయుడు ఎవరు ఆదాయం పెంచారు? అసలు ప్ర ఏపీ ప్రజలకి ఏం చేశారన్న అంశాన్ని తెర ముందుకు తెస్తున్నారు వైసీపీ.
ఇప్పుడు ఇంకా ఇప్పుడు కదలిరా అన్న దాంట్లో తెలకపల్లి రవి సార్ కూడా చెప్పాడు, దాంట్లో తప్పే ఉందని. వీళ్ళకు కూడా నాకేం ఇప్పుడు వాళ్ళు ఒక పార్టీ ప్రోగ్రామ్ పెట్టుకున్న గడప గడప మేము తప్పట్టట్లేదు, దాంట్లో ఎందుకు వాళ్ళు తప్ప కనప సరే టైటిల్స్ పెట్టుకోవడం, ప్రజల్ని మన ప్రజల దగ్గరికి మనం వెళ్ళడం కోసం, ప్రజలు మన దగ్గరికి రావడం కోసం కొన్ని టైటిల్స్ పెట్టుకోవడం, దాంట్లో తప్పేముందో నాకు అర్థం కావట్లేదు.
గతంలో మీ టైటిలే అది, తెలుగుదేశం పార్టీ టైటిలే.
దాంట్లో అంత ఎటకారం ఆడాల్సింది అది ఆ స్థాయి వ్యక్తులు. ఇప్పుడు వీరు కరణం ధర్మశ్రీ గారు ఎమ్మెల్యే గారు కావచ్చు, వారు మాజీ మంత్రిగా కొంచెం స్థాయి దిగజార్చుకోకపోతే మంచిదనేది నా ఉద్దేశం. ఇప్పుడు వ్యక్తిగతంగా నేను ఏమన్నానని పార్టీ మారినారన్నారు, మరి వారు కూడా కాంగ్రెస్ నుంచి వైసీపీకి వచ్చారు కదా. అంటే నేనే సరే నేను ఆయన అన్నదానికి పెద్దవాళ్ళు అంటే అన్నారు లేక నేను పట్టించుకోను. అంటే డిబేట్ చేసేటప్పుడు మన సబ్జెక్ట్ మీద ఉంటే బాగుంటుంది అనేది. రెండోది వచ్చి చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారని అడుగుతున్నారు.
Right right
ఎస్, వాళ్ళు అడగడం తప్పు కాదు, నేను సమాధానం చెప్పడానికి రెడీగా ఉన్నాం. ఏం చేశారంటానికి I witness మన కళ్ళ ముందుంది. తొంభై నాలుగు నుంచి తొంభై ఐదు నుంచి వారు రెండు వేల నాలుగు మధ్యలో వారు చేసిన అభివృద్ధి ఈరోజు కళ్ళారా దాని రిజల్ట్స్ మనం చూస్తున్నాం. వీల్డింగ్ అది తెలంగాణలో హైదరాబాదు, సైబరాబాదు కొత్తగా నిర్మాణం, నేను హైదరాబాద్ మొత్తాన్ని సార్ డెవలప్ చేసినట్టు నేను చెప్పను, సైబరాబాదు తద్వారా వచ్చిన ఫలితాలు, IT పరిశ్రమ కావచ్చు, ఈరోజు మొత్తం ఉన్నవి. తర్వాత ఏపీలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కియా పరిశ్రమ కావచ్చు, మిగతాయి కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా మన లోకేష్ గారు జనవరి ఇరవై ఏడు రెండు వేల ఇరవై రెండు నుంచి పాదయాత్ర చేసినప్పుడు
ఇప్పుడు కనిగిరి సభలో కూడా చంద్రబాబు నాయుడు ఆ ప్రస్తావన తెచ్చారు. ఒక కుగ్రామం నుంచి వచ్చి నేను ఐటీని నిర్మించే స్థాయికి
yes it Is there. ఇప్పుడు నేనేమన్నా కళ్ళ ముందు కనపడుతుంది, ఏదో మేము కుక్కుడు స్టోరీ చేయాల్సిన అవసరం లేదు. మన లోకేష్ గారు కూడా పాదయాత్ర చేసేటప్పుడు సెల్ఫీ ఛాలెంజ్ అని చెప్పేసి టీడీపీ హయాంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మేము ఎక్కడెక్కడ డెవలప్ చేశాము, ఏమేం చేశామని వాటి ముందు నిలబడి ఫోటో తీశారు, ఇది చూపించారు.
ఓకే.
ఏ వైసీపీ లీడర్ కానీ వచ్చి ఇది అబద్ధమని ఏ రోజు ఖండించలేదు. అదేవిధంగా నేను ఏమంటానంటే ధర్మశ్రీ గారిని కూడా ఈ రోజు మీ ముఖ్యమంత్రి గారు మీరు వెళ్ళి ఇదిగో మేము తీసుకో ఇదిగో ఈ పరిశ్రమ తీసుకొచ్చాము, ఇదిగో ఈ అభివృద్ధి వచ్చింది, దీని ద్వారా ఇన్ని ఉద్యోగాలు వచ్చినాయని మీరు సెల్ఫీ ఛాలెంజ్ లేకపోతే ఫోటో తీసి చెప్పండి. పదమూడు లక్షల కోట్ల